చౌరస్తా యాత్ర పూర్తి చేసుకుని 12వ రోజు కాశీకి బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఈ అనుభవం ఎంతమంది నడిచిన వాళ్ళందరి అనుభవాలు తీసుకున్నాం. ఆఖరణ పెద్దావిడ, అందరిలోకి పెద్దావిడ 75 ఏళ్ళ జయప్రద గారు అనుభవం తీసుకోవాలని, ఈవిడ అనుభవం మనం చాలా బాగా చెప్తారని ఆశిస్తూ, జయప్రద గారు, అమ్మ మహాదేవ.
హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్.
మీ అనుభవాలు ఒకసారి చెప్పండి అమ్మా.
హర హర్ మహాదేవ్. నా అనుభవాలు ఏమిటంటే, అయ్యో నాకు 75, 74 సంవత్సరాలండి. నేను నడవలేను అని నన్ను వద్దన్నా కూడా వాళ్ళ తల్లిగారు బలవంతాన పంపించి నేను ఎక్కడ లేని ఆనందంతో అనుభవిస్తూ వచ్చినాను. అందరూ అన్ని రకాలుగా మీకు ఆనందించినారు సంతోషాన్ని. నేను ఇంకా చెప్పే మహాదేవ్, మహాదేవ్, మహాదేవ్.
చెప్పండి, చెప్పండి, పర్లేదు.
కొన్ని శ్లోకాలు వినిపించినాను. మన గురువు గారైన ఆ అమ్మగారి పాదము బంగారు పాదము. ఆ పాదం ఎలాంటిదంటే పంచకోశల నడవలేని వాళ్ళందరికి కూడా రోడ్లు బాగు చేసిన పాదము. ఆ పాదాలను వదలొద్దు మనము. ఆ పాదాలు అలాగే పెరుగుతూ ఉండాలి, యాత్రలు పరిపూర్ణం కావాలి. మాలాంటి వాళ్ళం, నేను 100 ఇయర్స్ వచ్చినా బతికితే బరాబర్ చేస్తా. హర హర్ మహాదేవ్.
చేస్తా. చెప్పండి, చెప్పండి అందరూ ఒకసారి.
పాదయాత్ర చేస్తా. 100 సంవత్సరాలు వచ్చినా సరే నేను చేసేంత శక్తి నాకు ఇచ్చినడు. నిన్ను తాగుడండి. విశ్వనాథుడు ఎలా తాగిండు అలా కూడా మాకు దుకాణాలు చూపించిండు. ఆయన ఎలా నడిచాడు పొలాలలో గట్టులల్లో అలా నడిచాము. ఎక్కడ లేని ఆనందం అండి. నడుస్తుంటేనేమో అమ్మ ఇంకా రావద్దనిపిస్తుంది. మళ్ళీ తెల్లవారే వరకల్లా నర్సరీ పిల్లలు లెక్క రెడీ, బ్యాగ్ తగిలించుకొని కూర్చున్నా, చలో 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 పాదయాత్ర చలో, హర హర మహాదేవ్. ఆ చంద్రకళమ్మ గారు గురువు గారు మనకు ఎక్కడ లేని ఆనందాన్ని అందించి జన్మ తరింపజేస్తుంది.
మీకు
మీరందరూ సంతోషించి మీరు కూడా పాలు వస్తాం వస్తామని రాకుండా ఉండటం కాదు, ట్రై చెయ్యండి, రావాలి. మాట అన్నారు అంటే రావాలి అంతే. మేము వస్తామని అంటున్నారు, తీరికొస్తలేరు, అలా ఉండొద్దు, రావాలి. ఏం చేస్తాడు మంత్ర? ఆ అమ్మ పాదాల కాడ పోయే యోగం ఉంటే పోతా, లేకుంటే లేదు. తిరిగి మళ్ళీ ఇంకో యాత్ర చేస్తా. ఇప్పుడు చెప్పండి గణపతిలో ఫస్ట్ పేరు నాదే. నగర యాత్రలో నేనే ఫస్ట్, అయోధ్యలో నేనే ఫస్ట్, ఇప్పుడు నేనే ఫస్ట్, చెప్పండి గణపతిలో నేనే ఫస్ట్.
అవును. అవును.
ఆ తల్లి పాదాల కాడ నేనుంటా. హర హర మహాదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.
అయితే ఈ చంద్రకళ గారు మిమ్మల్ని తీసుకొచ్చినప్పుడు మీకు ఎలాంటి సదుపాయాలు కలుగు చేశారు?
చక్కటి సదుపాయాలు, జీడిపప్పు పకోడండి, రవ్వ లడ్డూలండి, గాజర్ హల్వా అండి.
ఆహా.
ఆ రాణిగారు సహాయం వల్ల అన్ని తినుకుంటూ వేడి వేడి పూరీలు, బజ్జీలు, ఇంకేమిటండి అవేమో చాపారండి, చకోడీలు, రాత్రి పాశమండి, మొత్తం జీడిపప్పేనండి.
ఆహా. చెగోడీలు.
ఇంకా నీరసం ఎక్కడ ఉంటుందండి?
పన్నీర్ బటర్ మసాలా, పన్నీర్.
పన్నీర్, బిర్యానీ అన్నం, నీరసం ఎక్కడ ఉంటుందండి? విశ్వనాథుడు నీరసం తీసుకుంటాడు, బలాన్ని మనకి ఇచ్చేస్తాడు.
షుగర్ ఏమైనా డౌన్ అయినట్టు మీకు ఏమైనా ఎప్పుడైనా అనిపించిందా?
నాకేమీ కాదు షుగర్. రోజు 4 సార్లు 5 సార్లు టీలు కాఫీలు, ఓ హర హర మహాదేవ్, జిలేబీలు, వేడి వేడి జిలేబీలు. ఒకడున్నాడండి, హర హర్ పచ్చడి, హర హర్ పచ్చడి, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. వాడి పెళ్లి కావాలి విశ్వనాథ. మళ్ళీ చెప్పండి, గణపతుల యాత్ర వరకు వాడి పెళ్లి కావాలి. ఇంకో యాత్ర తీసే వరకు హాయి అని నేను పాడాలి, హర హర్ మహాదేవ్.
అంతే. అందరం అదే విధంగా కోరుకుంటున్నాం.
అప్పుడు నన్ను మణికర్ణికకు పంపాలి, వాడే పంపాలి, వాడే పంపాలి.
అంతే. ఇంకేమమ్మా, మీ పిల్లలంతా ఎలా చూస్తున్నారు కదా వీడియోలన్నీ, ఏమంటున్నారు?
దీర్ఘాయుష్మాన్ భవ. హర హర్ మహాదేవ్. చాలా సంతోషపడుతున్నారండి. ఆ ప్రసాద్ గారు, ఆ రాణి గారు వాళ్ళు పంపుతున్నారు. వాళ్ళు చూసింది కాక మా ఫ్రెండ్స్కు మిర్యాలగూడెం, ఖమ్మం, కదిరి, అనంతపురం అన్ని గ్రామాలకు పంపిస్తున్నారు. ఇలా యాత్రలు చేస్తున్నారు వీళ్ళందరూ అంటే వాళ్ళు కృతజ్ఞత చెప్పలేకపోతున్నారు. చూసి దండం పెట్టు. ఒక మాట చెప్పాలండి, అమెరికా కూడా పోయిందండి ఈ ప్రదక్షిణ. ఇంకా అంతకంటే ఎక్కువ కావాలి మహాదేవా.
అయితే మీ పిల్లలు సంతోషించారా మీరు ఈ విధంగా చేసినందుకు?
చాలా సంతోషించారు, చాలా సంతోషించారు మా ఫ్రెండ్స్ అంతా.
మధ్యలో మీ చిన్నబాబు
20 సంవత్సరాలండి నా కొడుకు పుట్టినరోజు కాశీలో నేను ఉండబట్టి 20 సంవత్సరాలు. గేట్ నెంబర్ 1ల భజన, అన్నపూర్ణమ్మ సేవ, విశాలాక్షి నైవేద్యము ఇవన్నీ చేస్తా. ఒక్కనాడు కూడా మాట్లాడలేదు బర్త్డేకు. విశ్వనాథునికి పాలు పోయటం, దండం పెట్టటం. ఈసారి మాట్లాడిండు పంచకోశ చౌరసి యాత్రల అమ్మ అని మాట్లాడిండు. మంది ఫోన్ల నెంబర్ ఇవ్వమంటే నేను ఇవ్వలేదు. మాట్లాడితే అమ్మ ఫోన్కు చేస్తాడు, లేకుంటే లేదన్న. దీనికి సహాయం అంతా నా పెద్ద కొడుకు అండి. పెద్ద కొడుకు నా వెనకాల నిలబడి తల్లి కోరిక తీస్తూ కాదు అనలేక వద్దనలేక అన్ని రకాలుగా అందరితోటి మాటలు పడుతూ తల్లి కోరిక తీరుస్తున్నాడు. ఆ మహానుభావుడు దీర్ఘాయుష్మాన్.
హర హర మహాదేవ. హర హర మహాదేవ్.
హర హర మహా.